సవర్చే తప్పకుండా తప్పకుండా సర్పంచ్ గారిని 9119999999 గమర్ రాండి 755 602 స్పెషలిస్ట్ గారు నేను ఆమీ మేరకు నే ప్రతి నెల 4000 ఇస్తాను 3000 4000 ఇస్తాను నా ప్రకారం మీకు 4000 ఇస్తాను ప్రతి నెల 4000 ఇంటికి వచ్చేస్తాను

మంత్రి గారికి నమస్కారం అండి మరి నా పేరు మద్దాల సుజాత అండి మాది మధ్య గ్రామం అండి మరి గత నెలలో ఫస్ట్ తారీఖున మంత్రి గారికి మరి ముఖ్యమంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేద్దామని నిడదవలు జ్యోతిర్మయి వికలాంగుల సంఘం ద్వారా మేము పాలాభిషేకం పెట్టుకున్నామండి అందులో మేము పిలవగానే నిజంగా డేటు ఆయన వాళ్ళు ఫిక్స్ చేసి గత అది కూడా వాళ్ళు ఫిక్స్ చేసి వస్తానని చెప్పేవారండి కానీ ఈయన అయితే మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడే వస్తామని అంటే మేము స్కూల్కి వెళ్ళి మంత్రి గారు వచ్చారని తెలిస్తే అండి స్కూల్కి వెళ్ళి మాట్లాడామండి అమ్మ మీరు ఎప్పుడు పెట్టుకుంటే అప్పుడే వస్తామన్నారండి అలాగే వచ్చారండి మేము పాలాభిషేకం అది చేసుకున్నాక అండి మరి మంత్రి గారికి దుర్గేష్ గారికి మేము లెటర్ ఇవ్వడం జరిగిందండి పదకొండు మంది పేర్లు పెండింగ్లో అండి పదకొండు మంది పేర్లు మేము పెట్టుకుని ఎనిమిది నెలలు అయిందండి ఎనిమిది నెలల నుంచి కూడా మాతో పాటు పెట్టుకున్న వాళ్ళకి చాలా మందికి వచ్చినాయండి మరి మాకు ఎందుకైతే ఆపేస్తారో మాకు తెలియదండి అని మా ఆగిపోయాయం అండి మంత్రి గారికి వినతి పత్రం ఇవ్వగానే మరి మాకు స్పందించి ఏ డేట్నైతే మేము మంత్రి గారికి వినతి పత్రం ఇచ్చామో మళ్ళీ అదే డేట్న మాకు పదకొం పదకొండు మందికి కూడా మంత్రి గారు సహకారంతో మాకు పెన్షన్ సెలక్షన్ అవనాయండి ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఆనందంగా ఉన్నామండి నిజంగా అసలు ఆయన రుణం మేము తీర్చుకోలేమండి వికలాంగులు అంటే చాలా చిన్న చూపు అండి కానీ ఇప్పుడు అలాంటిది ఏం లేదండి మేము ఒకప్పుడు తల్లిదండ్రుల మీద ఆధారపడి జీవించే వాళ్ళమండి ఇప్పుడు మేమే పోషించేంత స్థితిలో మాకు పెన్షన్ అందించారండి మరి గ్రామ పెద్దలకి అందరికీ కూడా వందనాలండి ఇంట్లో మాకు ఐదు వేలు పెన్షన్ అండి ఇప్పుడు పదిహేను వేలు పెన్షన్ చేసి మాకు ఇవ్వడం జరిగిందండి మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నామండి ప్రభుత్వంలో మాకు ఐదు వేలు పెన్షన్ వచ్చేదండి మేము దుర్గేష్ గారికి మంత్రి గారికి మేము వెనక పత్రం ఇవ్వగానే మాకు పదిహేను వేలు పెన్షన్ మాకు సెలెక్ట్ అయ్యి ఇవ్వడం జరిగిందండి మేము ఈ ప్రభుత్వానికి చాలా రుణపడి ఉంటామండి మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నామండి ఆగస్ట్ ఒకటో తారీఖు ఉదయాన్నే ఆరు గంటల అయ్యేటప్పటికి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఏ రకమైనటువంటి హామీ ఇచ్చారో హామీ మేరకు ఇంటింటికి వెళ్ళి సచివాలయ ఉద్యోగస్తులతో కలిసి అదేవిధంగా ఎండిఓ గారు ఇతర అధికారులతో కలిసి స్పెషల్ ఆఫీసర్ గారు ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వడం అనేటువంటి కార్యక్రమాన్ని నిడదో నియోజకవర్గంలో చేపట్టాం ఈరోజు పురుషోత్తపల్లి గ్రామంలో మొట్టమొదటిగా ఒక పదకొండు పెన్షన్లు ఇవ్వడం జరిగింది ఇక్కడ వరకు చూసుకుంటే ఆరు వందల మూడు పెన్షన్లు ఉన్నాయి ప్రమాణమే ఇరవై ఐదు లక్షల పైచీలకు డబ్బుని ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది చాలామంది ఇక్కడ డిజేబుల్డ్ పీపుల్ కానీ మంచం మించి దిగలేనటువంటి వాళ్ళకి పదిహేను వేలు చొప్పున ఇవ్వడం అదేవిధంగా ఇతరత్ర ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళకి మూడు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు చేయటం అదేవిధంగా మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ని ఈ నెల నుంచి నాలుగు వేలు క్రితం నెల స్టార్ట్ చేసాం అది ఏడు వేలుగా ఇచ్చాం ఇప్పటి నుంచి నాలుగు వేలు ప్రకారం ప్రతి నెల ఇచ్చే కార్యక్రమాన్ని ఏదైతే ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ ఉందో ఆ హామీని అధికారంలోకి వచ్చినటువంటి ఉత్తర క్షణమే ఈ కార్యక్రమాన్ని అమలు చేయటం అనేటువంటిది ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆనందపడుతున్నటువంటి అంశం అదేవిధంగా ఇవాళ రమారమి ఈ మండలంలో వరకు చూస్తే పదివేల పైచీలకు పెన్షన్లు ఉన్నాయి దాంట్లో నాలుగు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు చొప్పున ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది గతంలో ఎన్నడూ లేని విధంగా అరకొరగా ఉండేటువంటి పెన్షన్లు కాకుండా ఒక కుటుంబంలో ఇబ్బందుల్లో ఉన్నటువంటి వ్యక్తులు భారం అనేటువంటి ఆలోచన చేసినటువంటి కుటుంబాల్లో భారం కాదు వీళ్ళు ఉండడం మాకు ఉపయోగం అనేటువంటి విధంగా ఈ పెన్షన్ ఈ స్థాయిలో పెంచినటువంటి ముఖ్యమంత్రి గారికి మన అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఐదు వేలు ఇచ్చేటువంటి పెన్షన్ పదిహేను వేలు చేయటువంటి సామాన్య విషయం కాదు అది ఖజానా మీద ఎంత భారం పడుతుందో మనకు తెలియదు కాదు అయినప్పటికీ కూడా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది గతంలో మీరే చూశారు రెండు వేల రూపాయల పెన్షన్ని మూడు వేలకు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది ఇవాళ మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలకు పెంచడానికి పదిహేను రోజుల సమయంలోనే అధికారంలోకి వచ్చినట్టు వెంటనే ఇది ఇవ్వడం అనేటువంటిది చాలా బుధోహమైనటువంటి విషయం అదే కాకుండా చాలా విమర్శలు చెప్పారు ఆ రోజు ఎన్నికల్లో వాళ్ళు మీరు పెన్షన్ తీసుకోవడానికి ఎక్కడికో వెళ్ళాలి మీ దగ్గరికి ఎవరు రారు ఇచ్చి వచ్చి ఎవ్వరు అనేటువంటి మాటలు చెప్పి నమ్మబలిగారు కానీ ప్రజలు వాటి ఏంటి నమ్మలేదు నమ్మకుండా ఈ ప్రభుత్వానికి అత్యధిక మెజార్టీతో అధికారం ఇచ్చారు దాన్ని నిలబెట్టుకునే విధంగా ఇవాళ తెల్లవారేటప్పటికల్లా ఇంకా నేను రావడం పది నిమిషాలు లేట్ అయితే చాలా చోట్ల పెన్షన్లు అన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ జరిగిపోతా ఉన్నాయి మేము వచ్చి పెద్దలందరం కలిసి ఆరు గంటలకే డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేసాం అంటే తెల్లారేటప్పటికి తలుపు కొట్టి మరీ ఆయన పిలిచి మీకు ఇదిగో మీ పెన్షను మన ప్రభుత్వం ఇచ్చేటువంటి పెన్షను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటువంటి పెన్షన్ ఇది అని చెప్పి వారి చేతుల్లో పెట్టడం అనేది శుభ పరిణామం ఇదే విధంగా ప్రతి నెల కూడా వారికి ఇవ్వడం జరుగుతుంది అదే విధంగా ఎవరైతే అర్హులు ఇంకా ఉన్నారో వాళ్ళని కలుపుకోవటం అనర్హుల్ని పక్కన పెట్టడం ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో చేస్తాం చేసి మొత్తంగా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా వారికి ఏ రకమైనటువంటి పెన్షన్ రావాలో ఆ పెన్షన్ ఇవ్వడానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది కట్టుబడి ఉందనేటువంటి మాట అందరికీ తెలియజేస్తాం